శంకరన్న పల్లె పల్లెకి తిరుగుతూ ప్రజల్ని విచారిస్తూ వాళ్ళు మంచి చెట్లు ఏమని విచారించకుండా పల్లె పల్లెకి తిరుగుతా వస్తా ఉన్నాడు మన శివశంకరన్న.
ఈ రెండు ఇట్లా వచ్చేద్దామా?
ఏమనైనా
రెండు ప్రభుత్వాలు మారినాయి, రెండు ప్రభుత్వాలు మారినాయి.
రెండు ప్రభుత్వాలు మారి రెహమాన్ అన్న,
పదకొండవ సంవత్సరం జర
రెండు ప్రభుత్వాలు మారినాయనా ఈ కాలువల పరిస్థితి ఇట్లే ఉందమ్మా.
సార్ ఇట్లే సార్
అట్లే ఇంకా వాన వస్తే కాలు పెట్టేదానికి లేకుండా అయిపోతుంది.
ఓ వాన్ రాలేదు కాబట్టి ఇంత మాత్రం నయము.
ఇంటి నీళ్ళంతా వస్తుంది.
అవునా?
ఆ, కూడా వాళ్ళు ఇంట్లో తోముకుని ఉండరు
అంటే కాలువలే మీకు రోడ్లు, రోడ్లే కాలువలు, కాలువలే రోడ్లు.
రోడ్లు. అదే మనకి ఆ లైట్ కూడా మండేలే.
లైట్ కూడా మండలేదా?
మొన్న వచ్చి వేసేసిపోయి కోతులు తోసేసింది, ఎత్తి పెట్టి ఉంటాను అని చెప్తున్నా అయిపోయి వస్తాను అంతే.
అవునమ్మా. అంటే ఈ గంటా ఊరికి ఏమన్నా ఈ నూరేళ్ళలో రెండు వందల ఏళ్ళలో ఏమన్నా రోడ్డు వచ్చే అవకాశాలు ఉందా?
ఏడ వస్తుంది, నేను వస్తాను వేస్తాను, నాకు ఏంటి అంటారు. వేసుకున్న తర్వాత ఎవరు వచ్చేలే, తొంగి కూడా అట్లా చూసేలే.
అవునా? అవునా? ఇప్పుడు మీ
లేకుంటే అమ్మా నమస్కారం అమ్మా నేను లోపల వస్తారు, వేసిన తర్వాత ఎవరు.
రండికా చెప్తారండి మీ సమస్యలు.
అవునా? కాదమ్మా, మీ ఇండ్లంతా కట్టి ఎన్నేళ్ళు అవుతా ఉందమ్మా? ఈ ఇండ్లంతా వచ్చి కట్టి మనం ఎన్నేళ్ళు అవుతా ఉంది?
ఇది ఆ పది సంవత్సరం పైన అయింది సార్.
పది సంవత్సరాల పైన అయిందా?
నేను వచ్చి
రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వచ్చిండేటివి ఇవంతా. అవునా? ఇప్పుడు పది పది సంవత్సరాలు ఇంకా
ఫోర్ ఇరవై ఇరవై సంవత్సరాలు అయింది.
వాళ్ళు చేస్తానని వాళ్ళు పోయినారు, వీడు వచ్చి నేను వేస్తానని వీడు పోయినాడు. రాత్రి అంతా ఆ రాత తలుపు మూసుకుని కూర్చోవాలి, అట్లా భయంగా ఉంది ఇక్కడ అంటే నన్ను చెప్తాను మా లైట్కి అని చెప్తున్నారు.
సరే.
వచ్చి వేసినారు, మళ్ళీ ఇంకా పడిపోయింది. ఆ ఇప్పకి చెప్తా నువ్వు మున్సిపాలిటీలో రాసి అమ్మా వచ్చి వేస్తాను అని. ఆ లైట్ ఎత్తి పెట్టి ఉన్నాను బా ఎత్తుకుని పో అంటే
అవునమ్మా. రెహమాన్ అన్న, ఈ లైట్ గురించి ఒకసారి ఇంటిమేషన్ ఏంటే, సరేనా?
సార్ సరే సార్ సార్
ఆడ కూడా లైట్లే ఆడలే, దీనికి ఉంది ఎత్తి పెట్టి
ఓ ఈడా లైట్ లేదా? ఈ గంటా ఊర్లో ఇదే కాదు, వేరే వేరే లైట్ల గురించి అయితే ఇమ్మీడియట్గా ఇంటిమేషన్ ఏంటే.
లైట్.
సార్.
మనకి రోడ్డు కావాలి కావాల
రోడ్డు పది సంవత్సరాలు ఇంకా రోడ్లే. ఇప్పుడు లీడర్లు గెలిచిన లీడర్లు వచ్చి ప్రామిస్ చేసింటారు కదా మీకు రోడ్లు వేస్తామనే.
చేసినారు, ఏడ ఉంది
సార్ అప్పుడు ప్రస్తుతానికే కదా, ప్రస్తుతానికే కదా, మళ్ళీ ఏంటికి వస్తారు సార్ వాళ్ళ?
ఓ అవునా?
అంత పామి చేసుకుని ఓట్లు వేసుకుంటారు.
ప్రస్తుతానికి వచ్చి చెప్పేసిపోయినారు కానీ చేసింది ఏం లేదు.
తొంగి చూస్తే కదా, తిరిగి తొంగి కూడా చూసేలే, బతికుండారా సచే అని కూడా లే.
బతుకుంటారు సచ్చినారని కూడా. ఓ ఇంతవరకు మన గెలిచిన ఎమ్మెల్యే గారు ఏమన్నా ఈ రోడ్లో పారాన్నారా? ఈ రోడ్లో ఏమి ఎట్లా అని చూసినారా?
ఒకసారి వచ్చినాడు, సర్రని వచ్చి నేరుగా పుడిచినాడు.
ఓ
మాట్లాడేదానికిలా చేసేదానికిలా.
ఓ సర్రని వచ్చి నేరుగా వెళ్ళిపోయినాడమ్మా.
ఇట్లా నిలిచి మాట్లాడితే కదా మేము మాట్లాడేదానికి.
నిలిస్తే రోడ్డు అడుగుతావు కదా నువ్వు.
అందుకే ఆడ ఒక ఇల్లు మాట్లాడి నేరుగా పోతా ఉంటే మేము పట్టుకొని పోవాలా?
ఈ సమస్యలు ఈ సమస్యలు పరిష్కారం అవుతాయో లేదో సెకండరీ, అట్లీస్ట్ వచ్చి సమస్యల్ని వినల్లా, సమస్యల్ని చూడల్లా.
ఎక్కడ
ఓట్లప్పుడు మాత్రం వచ్చి వెళ్ళిపోయేది కాదు, వచ్చి సమస్యల్ని
ఎవరు వినేలా చేస్తాను చేస్తాను అంతే, ఇంతవరకు చేస్తూనే ఉండారు.
చేస్తాను అంతే. అవునమ్మా, రైట్.
పగిలిపోయి తిరగా వస్తానే ఉంది.
రామ్మా, ఇటుకు రామ్మా.
చేసేది ఇల్లంతా ఓట్లకు వస్తే ఇప్పుడే వేసేసి ఎట్లా మేము హైట్ చేసుకుని ఇంటి ఎంత రోడ్డు వాడు వచ్చి అన్ని తోసుకొని పోయి ఆడ సైట్లు చేసేసా.
అన్ని తోసుకొని పుడిసిరు అక్కడికి ఆ గుంతలో.
అవునా?
మన మన ముందర ఏం చేసేది మేము?
ఈ రోడ్డు మన్నంతా తోసుకొని ఆ రోడ్డు ఇల్లు లాస్ట్ ఇల్లు ఉంది కదా, అక్కడ ఎక్కిపోయింది మన్నంతా.
ఏమంటే రోడ్ వేస్తాము అని రోడ్డు కూడా వేయలేదు, ఇట్లా అయిపోయా ఇంటి ముందు.
అవునా? గంటా ఊర్లో ఇంతవరకు రోడ్లు లేవు, పది పదహైదు ఏళ్ళు ఇంకా డ్రైనేజీ లేదు, రోడ్లే కాలువలు, కాలువలే రోడ్లు.
లేదు.
ఇప్పుడు ఇంట్లో ఉండే నీళ్ళంతా రోడ్లోకి వదిలితే ఆ జలజాల నీళ్ళలో నడుచుకొని పోవాల, జలజాల నీళ్ళలో నడుచుకొని రావాల.
నడుచుకొని పోవాలా, కొట్టుకోవాలా కొట్టుకోవాలా అందే అయితా ఉండేది ఈడ.
ఒకరు ఒకరు కొట్లాట్లు చేసుకోవాలి.
ఓ అవునమ్మా. ఇప్పుడు
మా ఇంటి ముందర వచ్చేసా నీళ్ళు అని.
గంటా ఊరు మొత్తము మన ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ లైట్లు కానీ, బల్బులు కానీ, రోడ్లు కానీ, ఇవి డ్రైనేజీ కానీ, ఈ గంటా ఊరు మొత్తం చాలా ఇండ్లు ఉన్నాయి, చాలా ఓట్లు పడినాయి.
ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు అంతే
మేము వీటిలో అంతా కొంచెం కొంచెం వేసుకొని గ్యాని పండగ చేసేది అంతా మేము.
అవునమ్మా.
పద్దులే.
సార్ మాకు రోడ్లు రావాలా, గెలిచినారు కదా, మాకు రోడ్లు చెప్పింది, కాలువలు చెప్పింది.
పని పడతాం.
ఏమ్మా ఈ విషయం చెప్దామా? ఓకేనా?
చెప్తామా?
ఓకే సార్.
సరేనమ్మా, సరే.
సరే
చేస్తాను అందరూ మనం
రాజ ఈ రాజకీయాలు లేవు, సమస్య ఉంది, సమస్య పరిష్కారం చేయండి.
చేస్తారు, చేస్తారు.
అంతే.
ఓకే ఓకే
చెప్పినా.
సరే. మన పలమనేరుకి గంటా ఊర్లో ఇరవై నాలుగు గంటలు పారే జీవనదులు ఉన్నాయి.
చూడు ఊటు
అదే ఇరవై నాలుగు గంటలు పారే జీవనదులు గంటా ఊరు కాలనీలో మన కౌంటిన్ అనేది పారుతుందో పారదో తెలియదు కానీ ఇరవై నాలుగు గంటలు పుష్కలంగా పారే నదులు, జీవనదులు, రోడ్డుకు ఒక జీవనది ఉండాలి. ఊట పుట్టుకొని వస్తా ఉన్నాయి మొత్తం అంతా. ఇవి రోడ్లు. చిన్న బిడ్డలు చూస్తూ ఉంటే ఇక్కడ చిన్న నేదర బిడ్డలు, ఇట్లా బిడ్డలకి డెంగ్యూ ఫీవర్లు వచ్చి సీటీలు కుట్టి వీళ్ళంతా ఇట్లా చిన్న చిన్న బిడ్డలందరూ ఇదే రోడ్లో నడుచుకొని పోవాలా, ఇదే రోడ్లో నడుచుకొని రావాలా. ఈ జల్జాల నీళ్ళలోనే ఈ గంటా ఊరు ప్రజలందరినీ పెట్టి సర్వనాశనమయ్యే ఒక దీనికి పది సంవత్సరాలు ఇంకా గత రెండు ప్రభుత్వాలు, పదహైదు సంవత్సరాలు ఇంకా గత రెండు ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వం పోతే ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం పోతే ఈ ప్రభుత్వం మభ్యపెట్టి ఈ ప్రజల్ని జల్జార నీళ్ళలోకి నెట్టేసినారు.
పదహైదు సంవత్సరాలు.
ఈ బిడ్డల పరిస్థితి ఏమి?
తప్పకుండా ఈ జీవనదులకి అరికట్టు కట్టి ఆనకట్టు కట్టి చూడ, జీవనదులు ఇవి ఎప్పుడు ఎండవు, ఎండ వచ్చినా వాన వచ్చినా ఎప్పుడు పారుతూనే ఉంటాయి చూడు జీవనదులు. కాబట్టి తప్పకుండా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోతున్నాము. అన్నగారు, మీరు దయచేసి గంటావూరు కాలనీలో ఎలక్షన్ అప్పుడు కాదు, ఇప్పుడు పారాడాల, ఇప్పుడు తిరగల.
ఇప్పుడు తిరగాల,
ఎమ్మెల్యే అనే వ్యక్తి ప్రతి గ్రామం తిరగల, ప్రతి గ్రామంలోన తిరిగి ఓట్లేసి గెలిపించినారు. కాబట్టి తప్పకుండా మేము కాంగ్రెస్ పార్టీని ఇంకా మండల అధ్యక్షులు అందరూ డిమాండ్ చేస్తా ఉన్నాము, దయచేసి మీరు గంటావూరు కాలనీలో తిరగల, ఇక్కడ సమస్యలు పట్టించుకోవాలా. ఇట్లుంటే ఇంకా ఫీవర్లు రావమ్మా.
ప్రతి ఒక్కరు అంతే, ఎలక్షన్ ఎలక్షన్స్ ఉన్నాయంటే వస్తారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరు రారు.
అవునమ్మా.
ఎలక్షన్ లేదమ్మా కూడా సమస్యల గురించి
అమ్మా
ఎలక్షన్స్ ఉన్నాయని
మాట్లాడేదానికి.
అమ్మా లేదమ్మా, నువ్వు కరెక్ట్ క్వశ్చన్ వేసినావు, నేను అదే మాట్లాడుతూ ఉంటాను. ఎలక్షన్ టయానికి వచ్చి నాయకులందరూ ఎలక్షన్ అయిపోతుంటే అవునవును ప్రతి ఒక్కరు
ప్రతి ఒక్కరు అంతే, వస్తారు, ఎలక్షన్స్ లేవంటే ఎవరు రారు,
ఎవరు రారు. వదిలిపెట్టే ప్రసక్తే లేదమ్మా సమస్యల గురించి.
సమస్యల గురించి, ఓట్లు కాదు, ఓట్లు కాదు, సమస్యల గురించి.
సరేనమ్మా, నాయకులు వచ్చి ఓట్లు దండుకొని వెళ్ళిపోయినారు, ఇదికి రాలా. వాళ్ళు వచ్చేంత వరకు నేను పోరాటం ఆపనమ్మా. ప్రతిరోజు ప్రతి గ్రామంలో తిరుగుతూనే ఉన్నాం.
బా రా బా గేనా పిల్ల పిల్లకాయలు మన పిల్లకాయలు.
అవునా?
ఆమె ఆమె ఆమె.
ఉండు ఉండు రాని ఉండు.
రెహమాన్
చెప్తాం. Happy birthday to
Happy birthday
happy birthday to Sonia Gandhi గారు.
Shrimati Sonia Gandhi గారు.
చిన్నోనికి తినిపించండి సార్, పిల్లలకు తినిపించండి ఫస్ట్, తినిపించండి.
అవునా?
హ్యాపీ చెప్పండి.
రావు రావు తీసుకొని
సోనియా గాంధీ గారు, సోనియమ్మ బర్త్డే బోలో.
సోనియమ్మ బర్త్డే
ఏ, రా రా, నోట్లో నోట్లో పెట్టు, దగ్గర.
కొంచెం అట్లా
అటు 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 అటు.
వెరీ గుడ్. ఎత్తుకో ఎత్తుకోరా,
పాపం పిల్ల.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సోనియమ్మ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అందరికి పెట్టించేయండి సార్.
పేపర్ ఉందా?
క్లీన్ కట్ చేస్తాను దాన్ని సార్.
కొంచెం సైడ్ రండి, ఫోటో తీసుకో, అట్లా తీసుకోండి.
కానీ మళ్ళీ మాట్లాడు.
వెరీ గుడ్. మా రవీంద్ర సార్ కరెక్ట్. వీళ్ళకి మేస్త్రీలు పోనీ.
నేనైతే హైలైట్ చేసుకుంటూ ప్రోగ్రామ్ హైలైట్ చేసుకుంటూ చేస్తా చెప్పేస్తా. వీడియో తీయాలి. మన కాంగ్రెస్ పార్టీ జాతీయ మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా palamaneru నియోజకవర్గ ఇన్ఛార్జు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి శ్రీ bvmsivasankar గారి ఆధ్వర్యంలో palamaneru మున్సిపాలిటీ పరిధిలోని గంటావూరు గ్రామంలోని YSR కాలనీకి విచ్చేసి ప్రతిరోజు పల్లె పల్లెకు కాంగ్రెస్ అనే కార్యక్రమం ద్వారా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలను గుర్తిస్తూ ప్రజా సమస్యలను అధికారుల దృష్టికైతేనేమి, ప్రజాప్రతినిధుల దృష్టికైతేనేమి తీసుకెళ్ళి ఆ సమస్యలకు పరిష్కార బాట వేస్తున్నటువంటి ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు పల్లె పల్లెకు కాంగ్రెస్ అనే నినాదంతో రాష్ట్రం వ్యాప్తంగా దూసుకుపోతున్నటువంటి యువ నాయకుడు మన పలమనేరు నియోజకవర్గ ఆశా జ్యోతి బి శివశంకర్ గారి ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేయడం నిజంగా కూడా చాలా గర్వించదగినటువంటి విషయం.
Yes sir.
ముఖ్యంగా ఈ గంటావూరు వైఎస్ఆర్ కాలనీలో గత పదహైదు సంవత్సరాలకు ముందు రాజశేఖర రెడ్డి, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మంజూరైనటువంటి వైఎస్ఆర్ కాలనీ, ఈ కాలనీకి ఇంతవరకు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ లేకుండా నిత్యం ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. వారు రోడ్ల మీద పడిపోతూ ఉన్నారు. డ్రైనేజీలు లేకుండా గ్రామం వాళ్ళ ఇంట్లోని డ్రైనేజీలన్నీ కూడా రోడ్ల మీదనే ప్రవహిస్తూ ఉన్నాయి నదుల వల్ల. ఇందాక శివశంకర్ గారు ప్రత్యేక దృష్టి దీని మీద సారించారు. అధికారుల దృష్టికి రేపు తీసుకెళ్లేందుకు కూడా రేపే ఈ ఊర్లో ప్రజా సమస్యలపైన సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. చాలా అభినందనీయం శివశంకర్ గారు. ఇలాంటి నాయకులు ఇలాంటి సమస్యల పట్ల ప్రత్యేక దృష్టి వహిస్తూ ఉన్నారంటే నిజంగా ఈ గ్రామానికైతే రాబోయే రోజులు అదృష్టమే అని చెప్పాలి. రాబోయేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. గత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంజూరైనటువంటి ఇండ్లకు కానీ ఈ రోడ్లకు కానీ మహర్దశ రావాలంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఏర్పడితేనే ఈ కాలనీలకు మోక్షం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ అధికారులు మొద్దు నిద్రపోతా ఉన్నారు, ఈ ప్రజాప్రతినిధులు మొద్దు నిద్రపోతా ఉన్నారు. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి అమర్నాథ్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, మాజీ మంత్రి కూడా ఆయన ఎలాగయ్యారంటే రాజశేఖర రెడ్డి ఆశయాలను తుంగలో దూకే విధంగా వారు తయారైనారు. ఈ కాలనీ ఎంతో సదుద్దేశంతో పేదలకు మంజూరు చేస్తే మీరు కనీసం రోడ్లు, ఈ డ్రైనేజీలు కూడా ఏర్పాటు చేయకపోతే మీరేం ప్రజాప్రతినిధులయ్యా? మీరేం ప్రజాప్రతినిధులు? ఎలక్షన్లకు వచ్చి ఓట్లు దండుకుంటారే కానీ ప్రజల పట్ల మీరు పూర్తిగా మీరు విస్మరిస్తా ఉన్నారే కానీ ఈ అభివృద్ధికి నోచుకోవడం లేదు. దయచేసి మా శివశంకర్ గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం పూర్తిగా పల్లె పల్లెకు కాంగ్రెస్ ద్వారా ప్రతి సమస్య పట్ల పోరాడి ఈ పరిష్కార దిశ ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ఇది కంటిన్యూ అవుతుంది. ఈ నాలుగున్నర సంవత్సరం ఎన్నికలు వచ్చే వరకు, ఎన్నికలు అయిపోయినా, ఎన్నికల ముందు కానీ ఎన్నికల వెనక కానీ ఓట్ల కోసం అయితే ఆయన రావడం లేదు. ప్రజా సమస్యల్ని పరిష్కరించే దిశగానే ఆయన పయనిస్తూ ఉన్నారు. ఆయనకు సంపూర్ణ సహాయ సహకారాలు ఈ నియోజకవర్గంలో నాయకులందరూ కూడా ఇస్తా ఉన్నారు. మేమందరూ కూడా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన్ని అభినందిస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు పల్లి పల్లెకి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమ భాగంలో palamaner నియోజకవర్గం గంటా గంటా ఊరు కాలనీ వైఎస్ఆర్ కాలనీలో మన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా సోనియా గాంధీ గారి డెబ్బై డెబ్బై ఎనిమిదవ జయంతి శుభాకాంక్షలు మీ అందరికీ. అలాగే మా యువ నాయకుడు, మా ప్ర palamaneru ప్రజల ఆశాజ్యోతి బిఎం శివశంకర్ గారి నాయకత్వంలో పల్లె పల్లెకి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు ఇరవై రోజులుగా మా నాయకుడితో మేమంతా కూడా కలిసి ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రతి పల్లెకి తిరుగుతున్నాము. సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాడు. అదే సమస్యల్ని ఇమీడియట్లీ స్పందించి అధికారుల దృష్టికి తీసుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా కాలువలు లేవు, వీధులు లేవు. పదహైదు సంవత్సరాలు అయింది ఇండ్లు ఇచ్చి వైఎస్ఆర్ పీరియడ్లో మనము నీళ్లు కడుక్కున్నా బట్టలు ఉతుక్కున్నా వీధుల్లోనే పోతున్నాయి. నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. పిల్లలు అయితే ఆరోగ్యపరంగా క్షీణించిపోతున్నాయి. పిల్లల విషయంలో డెంగ్యూ జ్వరాలు కానీ ఆ దోమల వల్ల అన్నీ వస్తున్నాయండి అని వాళ్ళు మరవించుకోవడం మా శివశంకర్ గారికి చెప్పడం జరిగింది. ఇదే విధంగా రేపు ఉదయం కూడా ఇదే పల్లిలో అందరినీ ప్రజల సమక్షంలో సమావేశం ఏర్పాటు చేసి అధికారుల దృష్టికి తీసుకుపోతామని మా శివశంకర్ నాయకత్వంలో తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఈరోజు సమావేశం అవటం ఏమనగా సోనియా గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఇక్కడ కేక్ కట్ చేసి ఘనంగా ఆమెకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఇక్కడ పట్టణంలో ఉండే సమస్యల గురించి పోరాడడానికి మా శివశంకర్ గారు, డీసీసీ గారు ఇక్కడికి ఇచ్చేసినారు. మీ సమస్యలంతా చెప్పండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. రాబోయే రోజుల్లో దీన్ని మేము కరాఖండిగా ఖండించి పోరాడి ప్రజల సమస్యలపైన మేము ఏకదాటిగా పోరాడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు సోనియా గాంధీ గారి జయంతి వేడుకలో గంటా ఊర్లో జరుపుకోవడం చాలా వరకు సంతోషకరం. ఎందుకంటే ఇప్పుడు మేము ఏడైతే కేక్ కట్ చేసినామో ఒక డ్రైనేజీ లాగా, జీవనదుల్లాగా నీళ్లు ఇరవై నాలుగు గంటలు డ్రైనేజీ వాటర్ రోడ్లో పోతూనే ఉంది. మన కౌంటీన్ అనేది ఎండిపోయింది, కానీ ఈ గంటా ఊర్లో ఉండే ప్రతి రోడ్డు ఇరవై నాలుగు గంటలు జల్జారు నీళ్లు పోతూనే ఉంటాయి, ఒక జీవనది లాగా. కాబట్టి
ఊరు కదా సార్.
వైఎస్ఆర్ కాలనీ, గంటా ఊరే మొత్తం గంటా ఊరు పరిధిలోకి వస్తుంది వైఎస్ఆర్ కాలనీ.
గంట
కాబట్టి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడ కేక్ కట్ చేసినాం.
అవును సార్, కరెక్ట్.
ఏమ్మా, కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు అమ్మ సోనియా గాంధీ గారు ఎప్పుడైతే రాజీవ్ గాంధీ గారు చనిపోయారో, చనిపోయినప్పటికీ మహిళ నిర్భయంగా పార్టీని ముందడుగు నడిపించి దాదాపు సంవత్సరాల కాలం పార్టీని ఉత్తీర్ణత ఆకాశానికి ఎత్తిన మహా మహిళ. ఇద్దరు బిడ్డలకి ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గారికి ఇద్దరు వజ్రాలకి జన్మనిచ్చిన మహా తల్లి అమ్మ. కాబట్టి తప్పకుండా ఆయమ్మ బర్త్డేని ఈరోజు సమస్యలు ఎక్కువగా ఉన్న గంటా ఊర్లో చేసుకోవడం చాలా వరకు ఆనందదాయకం. తప్పకుండా అమ్మా, మీ సమస్యలు ఏమేమైతే ఉన్నాయో అన్నీ ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోయి అవి తీరేంత వరకు పోరాటం చేస్తాము.
సరే సార్.
ఎలక్షన్ అయిన తక్షణం అందరూ ఇండ్లకు పరిమితం అయిపోతారు, వాళ్ళ ఎక్కడో బిజినెస్లకు పరిమితం అయిపోతారు. యా నాయకులు ఇక్కడికి రారు, ఎమ్మెల్యేలు రారు, ఎంపీలు రారు, ఏ ఒక వ్యక్తులు వచ్చేసిందనో వచ్చి సమస్యల పైన స్పందించరు, అడగరు. ఆయన ఎవరో చెప్పినట్లు సర్రని వచ్చి వర్రని వెళ్ళిపోతారు మొత్తం.
అది అది
ఎందుకంటే సమస్యల గురించి అడుగుతాము,
చేసి చేసి
ఇట్లా కుచ్చేసి పదా ఉంటారు,
నేను నోరు తెరిచి అడిగితే నేను తప్పు అయిపోతాను, అందరూ వాళ్ళు జరుగుకుంటారు.
తప్పైపోతాం. కాబట్టి తప్పకుండా ఈ సమస్యలన్నీ పరిష్కారం అయ్యేంత వరకు ఇప్పుడున్న ప్రభుత్వ ఇప్పుడున్న ఇప్పుడున్న ప్రభుత్వ అధికారుల దృష్టికి తప్పకుండా తీసుకొని పోతాం.
నువ్వు ఉన్నావు, ఆ పొద్దు ఫోన్లో వచ్చింది, అన్ని ఫోన్కి
ఇది వేరే ఉద్దేశం కాదు. మాకు ఓట్లు వేయండమ్మా, మమ్మల్ని గెలిపిండమ్మా, అవి పక్కన పెడదాం, ఓట్లు వేసేది పక్కన పెడదాం, సరేనమ్మా? తప్పకుండా ఈ సమస్యలన్నీ ప్రస్తావన చేస్తేనే, ఈ సమస్య ఉంది అని చెప్తేనే కదమ్మా, ఒక బిడ్డకి జ్వరం ఉంది అని తెలిస్తేనే కదా మనం ట్రీట్మెంట్ ఇచ్చాకి.
చేస్తేనే జరిగేది.
ఇక్కడ కాలువల సమస్య ఉంది చెప్పాక ఇలా అట్లా ఉండాలి.
ఎవరు వచ్చేలే, ఎవరికి చెప్పేట్లా ఏం చేసేది? ఇప్పుడు మీరు వచ్చినారు, మీకు చెప్తే.
ఎస్, కాబట్టి
ఓకే.
ఇప్పుడు నలుగురు చేసి వాళ్ళకి చెప్తారు.
కాబట్టి ఈరోజు పల్లె పల్లెకి కాంగ్రెస్ ఉద్దేశం కూడా ప్రతి పల్లెలో ఉండే సమస్యలు అధికారుల దృష్టికి పోవాల, ఎమ్మెల్యే దృష్టికి పోవాల, ఈవెన్ సీఎం దృష్టికి కూడా పోవాల. కాబట్టి పలమనేరులో ప్రతి పల్లె తిరుగుతా ఉండమ్మా. ఎలక్షన్ అయిన మరుసటి రోజు ఇంకా ఈ రోజు వరకు మా లీడర్లంతా నాలుగు గంటలకు నిద్రలేస్తూ ఉంటారమ్మా. నాలుగు గంటలకు నిద్రలేసి ప్రతి పల్లెకి తిరుగుతా ఉన్నాం లీడర్లంతా. కాబట్టి తప్పకుండా ప్రజా సమస్యల పైన పోరాటం చేస్తాం, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం. తప్పకుండా ఈ palamaneru అభివృద్ధికి వచ్చేంత వరకు పాటుపడతాం.
అభివృద్ధి.
ఆంధ్రప్రదేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా అయ్యేంత వరకు మేము ఈ పోరాటం ఆపం. Thank you.